హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈ వీడియో వచ్చేసి నిన్నటిదనమాట. నిన్న గురువారం కదండి. ఇంకా నిన్న పొద్దున్నే ఇంకా నా పనులు అనేటివి మీ అందరితో షేర్ చేసుకున్నాను అనమాట. పొద్దు పొద్దున్నే హడావిడి అనేది ఎవరికైనా ఉంటుంది కదండి. కొంతమంది పని అవ్వట్లేదు పని అవ్వట్లేదు అని చెప్పి అంటా ఉంటారు. మనం పొద్దున్నే లేచామనుకోండి ఎలాంటి పనైనా అయిపోయిద్ది. అదే మనకు అలవాటైందనుకోండి పెద్ద శ్రమ కూడా అనిపించదు. మరీ చీకటితో 3:30 4 ఆ టైంకి లేకపోయినా 5:30 6 ఆ లోపల లేచినా సరిపోతుందనమాట. ఇంకా నేను అలాగే లేస్తాను. అక్క నీకు పనంతా ఎలా అవుతుంది అక్క, ఎలా చేసేస్తున్నారు పొద్దు పొద్దున్నే అంటా ఉన్నారు కదా, దానికోసం చెప్తున్నాను అనమాట. ఇంక నేను పొద్దున్నే లేస్తే ఇంకా ఫ్రెష్ అయిపోయి ఇంకా వెంటనే పని అనేది స్టార్ట్ చేస్తాను. ఇంకా చకచక ఒకదాని తర్వాత ఒకటి చేసేసుకుంటా. ఇంకా టిఫిన్ టయానికి అన్ని పనులు అయిపోతాయి. ఇంకా చక్కగా కూర్చొని టిఫిన్ తినేసి ఇంకా వంట అనేది చేస్తానమాట. అప్పుడు తేలిగ్గా అనిపిస్తుంది వంట చేసేటప్పుడు. అందరూ అడుగుతూ ఉన్నారు కదా, ఇంకా గ్యాస్ స్టవ్ పక్క నుండి చెట్టు ఏందక్క చూపించండి అక్క చూపించండి అక్క అని. అది మనీ ప్లానెట్ అండి. నాకైతే ఇష్టం అనమాట. వాటర్లో పెట్టుకుందామని చెప్పి ఒకసారి పెట్టాను, ఇంకా బాగా వచ్చింది అది వాటర్లో పెట్టంగా. నేను సరేలే ఇదేదో బాగుంది కదా, ఇంకా గ్యాస్ స్టవ్ దగ్గర పెట్టుకుందాం, రోల్ దగ్గర చూడడానికి బాగుంటుందని చెప్పి ఇంకా రోలు పక్కనే పెట్టేశాను. అవి అయితే మటుకు వారానికి ఒకసారి నీళ్లు పడబోసేసి మళ్ళీ నీళ్లు ఆ డబ్బా కడిగేసి పెడతానమాట. ఆ డబ్బా ఏందనుకుంటున్నారు, ఇది మా బెల్లం డబ్బా ఉంది చూడండి, బెల్లం తెచ్చుకుంటాం అదనమాట. ఆ డబ్బాలో పెట్టాను. ఇంకా అది కొంచెం నీళ్ళు అలాగే ఉంటే వారం రోజులు పాచి పట్టినట్టు ఉంటుంది కదా, అలాంటప్పుడు ఇంకా చెట్టు తీసి పక్కన పెట్టి ఆ చెట్టును కూడా కడిగేసేసి ఆ డబ్బాని నీట్గా కడిగి మళ్ళీ నీళ్లు నింపి దాంట్లో ఆ చెట్టు పెట్టి ఆడ పెట్టేస్తానమాట. అలాగైతే చేస్తూ ఉన్నాను. ఆ చెట్టునైతే మటుకు మంచిగా ఉంటుంది, చూడ్డానికి కూడా భలే అందంగా ఉంది కదా, మీరు అందరూ అడుగుతూ ఉన్నారు. ఇంకా అలాగైతే ఉంది. నేను పొద్దున్న టిఫిన్కి వడకి నానబెట్టానండి. ఇంకా కారపొడి అయితే ముందు వేసి పెడతా ఉన్నాను. వడలోకి చట్నీ అసలు తినరనమాట మా ఇంట్లో వాళ్ళు, కొంచెం ఇష్టంగాను పొడి ఎర్రగారం ఇలాంటివి అయితే ఇష్టంగా తింటారు. ఇంకా అందుకని చెప్పి ఇంకా కారప్పొడి వేసేసినాను అనమాట. అది ఇడ్లీ మామూలు తాలింపుల్లో కారప్పొడిలాగా వేస్తానండి. ఇంకా తాలింపు చేసుకున్న ఏదైనా కూడా దాంట్లోకి సరిపోయిద్ది అన్నట్టు చేసేస్తాను. ఫస్ట్ మిక్సీ గిన్నె తడి లేకుండా ఉంటుంది కదా, మినపప్పు కన్నా ఇది ముందర వేస్తే ఇంకా తడి లేకుండా ఉంటుందని చెప్పి ముందు కారప్పొడి అయితే వేస్తాను. అదే చెప్తున్నానండి, ఏది ముందు చేయాలి ఏది వెనకాల చేయాలి అనేది మనం ఒక ఐడియాకి వచ్చేసామనుకోండి పని ఈజీగా పనులు అనేటివి చకచక అయిపోతాయి, మొండిగా అనిపించవు అనమాట. అదే ముందర చేసే పని వెనకాల, వెనకాల చేసే పని ముందనుకోండి ఇంకే అవి కన్ఫ్యూజ్ అయిపోయి ఇంకా అక్కడే టైం అంతా అయిపోయింది. ఇప్పుడు చూడండి, ఈ కారపొడి వేసేది ముందు మినపప్పు కానీ వేసినాను అనుకోండి, మళ్ళీ మిక్సీ గిన్నె కడిగి తుడిచి ఆరదు కదా, మళ్ళీ కారపొడి వేయాలి. అంత శ్రమ ఎందుకు, ముందు కారపొడి వేసేసుకొని ఊరినే నీళ్లు చిలకొట్టేసి మినపప్పు వేసుకుంటే సరిపోయిద్ది కదా, అలాంటిదనమాట. అవే చెప్తున్నాను నేను.
ముందు చేయాల్సిన పని ముందు చేసేస్తే ఈజీగా అయిపోతుంది అనమాట. ఇంకా మినపప్పు సంగతి అంటారా, అది రాత్రి అయితే నానబెట్టలేదండి. ఇంకా నేను పొద్దున్నే లేచినప్పుడు 5:30కి అలాగా నానబెట్టేసాను అనమాట. ఎందుకంటే నైట్ ఓవర్ నైట్ నానబెట్టేస్తే మినపప్పు కొంచెం నూనె లాగిద్ది అనమాట వడ అనేది. ఇంక అందుకే నానబెట్టిన టేస్ట్ కూడా కొంచెం చప్పగా అనిపిస్తుంది వడ. ఇంక నేనైతే మటుకు ఉదయాన్నే నానబెడతానమాట. నీకు ఉదయాన్నే అప్పటికప్పుడు యాడ నానిద్దక్క అంటారా, ఉదయాన్నే ఎందుకు నాందండి, మనం నీట్గా కడిగేసేసుకొని దాంట్లో కానీ ఒక చాకు పెట్టేసుకొని నీళ్ళు నిండగా పోసి పెడితే ఈజీగా నానిద్ది అనమాట. నేను ఎప్పుడైనా కూడా ఇలాగే చేస్తానండి. ఊరికి పోయినప్పుడు ఒకసారి మా అత్తమ్మ చేస్తుంటే చూశాను అనమాట. ఇంకా ఆవిడైతే చాకేసి పెడుతుంది. ఎందుకు అత్తమ్మ అంటే ఇంకా ఊరినే నానిద్ది కదా, పిల్లోడు అడుగుతున్నాడు కదా, ఇంకా అందుకోసం అనింది. వాడు ఎప్పుడు పడితే అప్పుడు అడుగుతాడండి ఊరికి పోయినప్పుడు. ఇంకా ఏది కావాలంటే అది, వడ కావాలంటే వడ, ఏది కావాలంటే అది. ఇంకా అలాగైతే చేసిందనమాట. నేను కూడా అప్పటి నుంచి అలాగే చేస్తున్నాను. ఒక అరగంట లోపల మనకి ఊరినే నానిపోయేది. అక్కడేందక్క చూపిస్తున్నావు అంటారా, ఈ చాకులు గెంటెలు ఇవన్నీ పెట్టుకునే దానికి ఇంకా మామూలుగా పెడితే ఎక్కడ పడితే అక్కడ పడిపోతాయి కదా. ఇంకా అలాంటిదైతే డీమార్ట్లో తీసుకొచ్చుకున్నాను అనమాట. ఇంకా చాకులు గెంటెలు మొత్తం కూడా దాంట్లో పెడతాను. ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈజీగా తీసేసుకొని మళ్ళీ కడిగి దాంట్లోనే పెట్టేసుకుంటాను అనమాట. నాకైతే తేలిగ్గా అనిపిస్తుంది, ఎక్కడ ఎత్తుక్కోబడలేదు. చాకు కావాలన్నా, స్పూన్ కావాలన్నా, గెంటెలు కావాలన్నా ఏదైనా కూడా ఆ జార్ లాంటి దాంట్లో పెట్టేస్తాను అనమాట. ఇంకా వడలైతే మటుకు చేత్తో కన్నా ఇలాగ వేస్తే బాగా రౌండ్గా వస్తాయండి. ఇంక ఇలాగైతే వేస్తున్నాను అనమాట. నేను ఉదయాన్నే వేసాను కదా పిండి, చూడండి ఎంత మంచిగా పొంగినాయో. అంతేనండి, నైట్ ఓవర్ నైట్ పెట్టినా కూడా ఆ టేస్ట్ అనేది డిఫరెంట్గా అయిపోయిద్ది వడలకి. అందుకే అలా పెట్టను అనమాట. ఇలాంటి కొన్ని కొన్ని చిన్న చిన్న టిప్పులు అనమాట. ఇంక మనం ఇంట్లో పని ఇవన్నీ చేసుకునేసరికి సరిపోయిద్ది. ఇంక వంట మళ్ళీ వంట చేసేసరికి ఇంక మధ్యాహ్నం తినే టైం అయిపోయిద్ది. తిన్న తర్వాత కాసేపు అలా పడుకొని లేస్తే సాయంత్రం అయిపోద్ది. వీటితోనే సరిపోయిద్ది కదండి రోజు మొత్తం కూడాను. ఇంకా ఇలాగైతే ఉంటుందన్నమాట. ఇంక నేను వడలైతే మటుకు ఇలా చక్కగా వేసేసాను. నిన్న టిఫిన్ అయితే ఇదేనమాట. వీడియో ఎలా అనిపించింది ఏంటి తప్పకుండా కామెంట్ చేయండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.